హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం గ్రూప్ టూ యొక్క హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మనము మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గూగుల్లోకి వెళ్ళిపోతాం. గూగుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మన ఏపీ ఒక సైట్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సైట్ నేమ్ ఇది W W dot T S C dot G A P dot G O V dot in అనే సైట్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోగానే మనకి కనిపిస్తుంది లాగిన్ అనే సింబల్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ ఇస్తాం. క్లిక్ ఇవ్వగానే మనకి ఇలా చూపిస్తుంది, యూజర్ ఐడి ఎంటర్ చేయండి అంటుంది. మన యొక్క ఓటీపీఆర్ని అక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. మన యొక్క ఓటీపీఆర్ని ఓటీపీఆర్ ఎంటర్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకి మొబైల్ నెంబర్ కింద ఎంటర్ చేయాల్సి వస్తుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి ఎయిట్ వన్ మనము గో అని క్లిక్ ఇచ్చేసేస్తాం. గ్లో అని క్లిక్ ఇచ్చేసే కానీ ఆటోమేటిక్గా మనకి your your login registration already completed అని చెప్పి వస్తుంది మనకి. మళ్ళీ క్లిక్ కింద లాగిన్ అనేది క్లిక్ ఇస్తాం. ఇక్కడ కూడా సేమ్ అంతే, A A P dot A P triple zero one triple zero four five. ఇక్కడ వచ్చేసి మనము పాస్వర్డ్ అనేది ఏదో ఒకటి ఇచ్చి ఉంటాము. దాని యొక్క పాస్వర్డ్ యొక్క నెంబర్ అన్ని అక్కడ ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినామంటే ఓకే క్యాప్చా అని ఉంటుంది కింద. ఆ క్యాప్చాని కంపల్సరీగా ఇది చేస్తేనే మీ యొక్క ఐడి అనేది ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ అవ్వదు. కింద ఇచ్చిన నెంబర్ అన్నది కదా, double eight nine one zero అనేది ఉంటుంది కదా, దాన్ని క్లిక్ ఇచ్చేసామంటే లాగిన్ ఓకే చేసామంటే ఆటోమేటిక్గా మన యొక్క ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయినప్పుడు కింద వచ్చేసి మనకి స్క్రోల్ చేసామంటే కింద గెట్ ఏ హాల్ టికెట్ అని, డౌన్లోడ్ హాల్ టికెట్ అని ఉంటుంది. డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ ఇచ్చేసామంటే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఏ మన ఓటీపీఆర్ నెంబర్ అనేది అక్కడ కనిపిస్తుంది. Get a hall ticket details అని క్లిక్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. గెట్ ఏ హాల్ టికెట్స్ అని ఇక్కడ క్లిక్ ఇచ్చాను, డౌన్లోడ్ అని క్లిక్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ కింద మీరు చూస్తూ ఉంటారు, డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చేస్తే మనకి ఈ విధంగా డౌన్లోడ్ అనేది మనకి అయ్యి వచ్చేసేస్తుంది. మళ్ళీ ఒకవేళ మీరు యొక్క హాల్ టికెట్ మీరు యొక్క పాస్వర్డ్ అనేది మర్చిపోయారు అనుకున్న మూమెంట్లో మీరు లాగౌట్ అనేది క్లిక్ ఇచ్చేసేసాం. లాగౌట్ క్లిక్ ఇచ్చేసి మళ్ళీ లాగిన్ అనేది ఓపెన్ చేసినామంటే ఇక్కడ వచ్చేసేసి ఏపీ ఏపీ ఇది కంపల్సరీగా ఓటీపీఆర్ అనేది కంపల్సరీగా మెన్షన్ చేయాలి, లేకపోతే మనకు అనేది రాదు. కింద ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ ఎంటర్ చేసేసేస్తాం. కాపీ చేసేసుకుంటే పని అయిపోతుంది. ఇప్పుడు ఇచ్చేసంటే మళ్ళీ ఇక్కడ ఎవరు ఆల్రెడీ కంప్లీటెడ్ అని వచ్చేసేస్తుంది. క్లిక్ ఇచ్చేసేస్తాం. ఇక్కడ వచ్చేసి ఓటీపీఆర్ అనేది ఆడ ఓకే చేస్తాం. ఫర్గెట్ పాస్వర్డ్ మీకు తెలియదు, మర్చిపోయారు, క్యాప్చా అని వదిలేసేసేయండి. ఇక్కడ వచ్చి ఫర్గెట్ పాస్వర్డ్ అనుకుంది, పర్ఫెక్ట్ ఫర్గెట్ పాస్వర్డ్ కింద క్లిక్ ఇచ్చామంటే ఇక్కడ ఓటీపీ అనే నెంబర్ అనేది ఎంటర్ చేసేసి గెట్ ఏ ఓటీపీ అని ఉంటుంది. గెట్ ఏ ఓటీపీ అనే దగ్గర ఇక్కడ వచ్చేసి ఓటీపీ అనేది మన మొబైల్కి వచ్చేస్తుంటుంది ఒక ఓటీపీ అనేది. ఆ మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని మనం ఇక్కడ మెన్షన్ చేసామంటే ఆటోమేటిక్గా మనకి పాస్వర్డ్ అనేది కొత్తది ఒకటి క్రియేట్ చేసుకోండి అని చెప్పి మనకు అక్కడ చూపిస్తుంది. వచ్చేసిన నా మనకు వచ్చినటువంటి మొబైల్ నెంబర్ వచ్చేసి five three nine seven four two మనకు మొబైల్కి వచ్చేసిన నెంబర్ అది అనుకుందాం. ఇక్కడ వచ్చేసి చూసారా, new password and for confirmation password అని చెప్పి ఉంటుంది. న్యూ పాస్వర్డ్ అనేది మనం ఇక్కడ ఇచ్చేసేసేస్తాము. న్యూ పాస్వర్డ్ అనేది ఇచ్చేసామంటే మనకి మళ్ళీ సేమ్ పైన ఏ విధంగా పాస్వర్డ్ ఇచ్చామో కింద కూడా అదే పాస్వర్డ్ అనేది మనం ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినామంటే ఓకే చేసా అంటే సబ్మిట్ కొట్టామంటే ఆటోమేటిక్గా పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసుకున్నారు. Your password details changed successfully, please check your below link and login అంటుంది. మనం ఇక్కడ క్లిక్ ఇచ్చేసేస్తాము. మా ఇప్పుడు మనము ఇక్కడ వచ్చేసి ఓటీపీ ఆ నెంబర్ ఎంటర్ చేస్తాం. పాస్వర్డ్ మనం ఏం పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ అనేది మనం ఇక్కడ ఇస్తాము. చూడండి, మన కింద క్యాప్చా అనేది మనం కంపల్సరీ క్యాప్చా అని ఓకే చేయాలి, లేదనుకుంటే మనకి ఓపెన్ అవ్వదు. ఇక్కడ చూసారు కదా, లాగిన్ అయిపోయింది. మన డీటెయిల్స్ ఇక్కడ చూసారా, రవికుమార్ అని చెప్పి ఉన్నది కదా, పదహారు. మన టైం ఇక్కడ చూసారా, టైం పదకొండు తొమ్మిది పదకొండుకి మనం చేంజ్ చేసాం. ఆ టైం అనేది ఆటోమేటిక్ ఇక్కడ పడిపోయింది, తొమ్మిది పదకొండుకి చేంజ్ చేసాం అన్నట్టుగా. మళ్ళీ కిందకి వచ్చారంటే మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని ఉంటాయి. డౌన్లోడ్ హాల్ టికెట్ క్లిక్ ఇచ్చాను, సేమ్ ప్రాసెస్ మీకు తెలిసిందే కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thank you.